అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలని కోరుతూ జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం నాగులపేట గ్రామస్తులు ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ తమ గ్రామం నుండి ఇసుకను కోరుట్ల, జగిత్యాల పట్టణాలకు అక్రమంగా తరలిస్తున్నారని, అడ్డు చెప్పిన వారిని చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. స్థానిక పోలీస్ స్టేషన్లో మరియు డయల్ 100కు ఫిర్యాదు చేసిన వారిని ఎందుకు ఫిర్యాదు చేశారని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పారు. ఇసుక అక్రమ రవాణా చేసి మళ్లీ లోడు కోసం వస్తున్న ట్రాక్టర్లు అతి వేగంగా వస్తున్న క్రమంలో కేతిరెడ్డి మోహన్ రెడ్డిని ఢీకొట్టగా ఆయన అక్కడికక్కడే గతంలో మృతి చెందడం జరిగిందని తెలిపారు.
ఈరోజు నాగులపేట సంగెం గ్రామాల నుండి కోరుట్లకు జగిత్యాలకు ఇసుక తరలింపు విషయం గురించి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి వచ్చినాము. మా నాగులపేటలో విపరీతంగా 40 ట్రాక్టర్లు ఇష్టరీతిన స్కూల్ పిల్లలు వస్తున్నారు అనేది ఉండదు, ఎవరికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, ఫిట్నెస్లు ఉండయి. మహారాష్ట్ర నుంచి వచ్చి డ్రైవర్లను పెట్టుకొని ఇష్టరీతిగా నడుపుకుంటూ మొన్ననే రీసెంట్గా 2 ప్రాణాలు పోయినాయి. కోరుట్ల కమాన్ దగ్గర ఒక ప్రాణం తీసిరు, నాగులపేట రోడ్లో ట్రాక్టర్ గుద్దుకొని మొన్న రీసెంట్గా కీతిరెడ్డి మోహన్ రెడ్డి అని మా అన్ననే అవుతాడు, ఆయన చనిపోయిండు. అయినా కానీ కలెక్టర్ గారు మొన్ననే రీసెంట్గా ఒక 15 డేస్ బ్యాక్ వచ్చి వెళ్ళినా కానీ వాళ్ళ దగ్గర చలనం లేదు. దయచేసి కలెక్టర్ గారు ఈ విషయం గురించి పట్టించుకొని, ఎందుకంటే మా నాగులపేట, సంగెం, తక్కలపల్లి గ్రామాల నుండి దగ్గర దగ్గర 10-12 స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు వస్తాయి. దానిలో ఏదన్నా ఒక దానికి గిన ఈ అదుపు తప్పికిన ప్రమాదం జరిగితే మాత్రం తీవ్ర నష్టం వాటిల్తుంది. దయచేసి మేము కనీసం కోరుట్ల నాగులపేట నుంచి సంగెం నుంచి ఫిర్యాదు చేసినా కానీ, కోరుట్ల మండల అధికారులకు ఫిర్యాదు చేసినా కానీ వెంటనే ఇసుక వాళ్ళకు ఇన్ఫర్మేషన్లు పోతున్నాయి. దయచేసి దాని గురించి చర్య తీసుకోవాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారిని కోరుచున్నాం. రీసెంట్గా ఒక మనిషి చనిపోయిన దగ్గరనే ఉండి ఎవరైతే ఈ ఫిర్యాదులు చేస్తారో వాళ్ళని ట్రాక్టర్ తోటి గుద్ది చంపుతామని అన్నారు. ఎవరినా కాదు, ఈయననే.
ప్రత్యక్ష సాక్షిని నేనే అక్కడ ఉన్నది. ఎందుకంటే ఆ జరిగిన సంఘటన 10 నిమిషాలు కూడా కాలేదు. ఆ ట్రాక్టర్ తీసే సమయంలో అతను ఒక వ్యక్తి ఉండి ఇదే చావు ఎవరైతే మాకు ఫోన్ చేసి చెప్పిర్రో మా గురించి వాళ్ళని చంపేస్తామన్న మాట వాళ్ళు మాట్లాడుతుర్రు. అంతా తెగించిర్రు వాళ్ళు. దీన్ని కొంచెం అధికారులు చర్య తీసుకోవాల్సిందిగా విన్నపం.
ఎందుకంటే లేకపోతే మన నాగులపేట ఎక్కడో రాయలసీమలో జరిగిన సిచ్యువేషన్ జరిగే అవకాశం కూడా ఉన్నది. దయచేసి నాగులపేటలో ఇండ్ల మధ్యలో రాత్రి 1 గంట 2 గంటలకు బీర్లు పెట్టుకొని ఇసుక ఎత్తడాలు చేయడాలు శిలాఫలకం పగలగొట్టిర్రు. ఈడ మన సైఫాన్ దగ్గర అయితే ఆడోళ్ళు పోవాలంటే భయం, అందరినీ కామెంట్ చేయడాలు.
పర్యాటక కేంద్రం.
పర్యాటక కేంద్రం ఉంది అక్కడ. ఆడ రాయి చెట్టు అనే గద్ద ఉంది. ఆ గద్దె మీద కూర్చొని అటు ఎవరు వెళ్ళినా ఆడోళ్ళని కామెంట్ చేయడం, అటు పొలాలకు వెళ్దామన్నా అని భయపడే రీతిలో ఇసుక మాఫియా తయారైంది. దయచేసి కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీన్ని సీరియస్గా తీసుకొని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నిన్న